నా వెయిట్ 77.15 ఉన్నానండి. ఇంక డైట్ చేద్దాం, ఎక్కువ వెయిట్ ఉన్నానని డైట్ స్టార్ట్ చేసిన తర్వాత 76.35కి వచ్చానండి. ఆ సెకండ్ డేన 75.85కి వచ్చాను. థర్డ్ డేన 75.60కి వచ్చానండి. ఇంకా ఫోర్త్ డేన 74.95కి వచ్చాను. ఇంకా ఫిఫ్త్ డేన 74.50కి అండి. ఇంక ఇక్కడి నుంచి ఫిఫ్త్ డే తర్వాత నుంచి weightloss ఆగిపోయిందండి, స్టాప్ అయ్యాను. ఎందుకో అర్థం కాలేదు. సిక్స్త్ డేని చూసినా అంతే వెయిట్ ఉన్నానండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇదే కంటిన్యూ చేద్దాం ఇంకో 2 డేస్, ఇంకా లాస్ అవ్వకపోతే, weightloss అవ్వకపోతే అప్పుడు రెండే రెండు అనుకున్నానండి. నేనంటే స్టార్ట్ చేయడమే 1 మీల్ డైట్ స్టార్ట్ చేశాను అంతే. నెక్స్ట్ నేను వెళ్ళాలంటే లిక్విడ్ డైట్ 2 డేస్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి 1 మీల్ డైట్ చేయాలండి. అసలు అది VRK గారు చెప్పింది. లేదంటే నేను 2 మీల్స్ చేస్తే 1 మీల్కి రావచ్చును. కానీ నేను 1 మీల్లే స్టార్ట్ చేసిన వల్ల నెక్స్ట్ స్టెప్ లిక్విడ్ డైట్కే వెళ్ళాలండి. నాకు లిక్విడ్ డైట్ చేయాలంటే కొద్దిగా భయంగా ఉందండి, అంటే నీరసం అయిపోతానేమో అని. అది ఇంకా 2 డేస్ ఇలాగే కంటిన్యూ చేద్దాం, తగ్గకపోతే అప్పుడు ఆలోచిద్దాం అని అనుకుంటున్నానండి. లేకపోతే ఇంకోటి కూడా ఉన్నదని నేను కొన్ని వీడియోలు చూశాను. స్టాప్ చేసి ఇక్కడ డైట్ 2 డేస్ మామూలు రైస్ ఐటమ్ అవి తినేసి మళ్ళీ తర్వాత అగైన్ ఈ డైట్ స్టార్ట్ చేస్తే తగ్గుతారని విన్నాను. కానీ నేను ఇప్పటికైతే ఏది డిసైడ్ చేయలేదండి, ఇదే కంటిన్యూ చేస్తానండి. చూద్దాం అసలు ఎలా ఉంటుందో అని. అందుకనే నేను ఈ మధ్యన మీకు వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేదండి. నేను ఈరోజు మార్నింగ్ వెయిట్ చూసుకుంటే 74.40 వచ్చిందండి. కొద్దిగా హ్యాపీ ఫీల్ అయ్యానండి. 100 గ్రామ్ తగ్గాను కదా, అంటే మళ్ళీ తగ్గడం స్టార్ట్ అవుతుందేమో అని హ్యాపీగా నేను వీడియో చేస్తున్నానండి. నేను ఇంకా 1 మీల్లోనే ఉన్నానండి. ఇలా 1 మీల్ డైట్లోనే చేస్తాను. అస్సలు తినకుండా లిక్విడ్ డైట్ అంటే నా వల్ల అవ్వదండి, చాలా నీరసం అయిపోతాం కదండి. అంటే నేను ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాను, వాకింగ్ కూడా చేస్తున్నానండి. ఇంకా నేను 1 మీల్ డైటే ఫాలో అవుతానండి. అదండి, ఇప్పుడు నేను ఎంత తగ్గానో మీరు ఈరోజు చూడండి. ఇదిగోండి 74.4కి వచ్చానండి. హ్యాపీగా. నేను ఈ 2 రోజులు నేను ఏం ఫుడ్ తీసుకున్నా అంటే దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై చేసిన తర్వాత పైన లాస్ట్ దింపి ముందు 5 మినిట్స్ ముందు కొబ్బరి పొడి వేసానండి. ఆ వీడియో నేను తీయలేకపోయాను, అందుకు మీకు చూపించలేకపోతున్నాను. కొబ్బరి పొడి వేసి బాగా ఫ్రై చేశానండి. అదొకటి తిన్నానండి. మళ్ళీ కొబ్బరి పచ్చడి అండి, కొబ్బరి పచ్చడి మామిడికాయ కలిపి చేశానండి, అదొకటి తిన్నాను. ఇంతేనండి. ఈ 2 డేస్ సేమ్ ఇదే ఫుడ్ 2 రోజులు తిన్నానండి. సూప్ అయితే తాగడం కొద్ది కష్టంగా ఉందండి, అయినా సరే బలవంతంగా తాగుతున్నాను.
నెయ్యి బాగానే 70 ml తాగానండి. 4 లీటర్స్ వాటర్ తాగాను. నిమ్మకాయలు 3 తింటున్నాను. 3 జ్యూసులు తాగానండి. ఒక విటమిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. నాకు వాటర్ తాగడం ఒకటి, నెయ్యి ఒకటి, ఈ రెండే కష్టం అవుతుందండి. ఈ రెండింటిని కూడా నేను కవర్ చేసుకున్నాను. అంటే ఇంకా వాటర్ తాగుతూనే ఉండాలండి, ఇంకా అదే పనిగా. తప్పదు కదండి, చేస్తున్నాను. ఇంకా నెయ్యి అంటారా, ఎక్కువ కొబ్బరిలో వేసేస్తున్నాను తినేటప్పుడే. దొండకాయ ఫ్రైలో కూడా వేసుకుని అలా తినేస్తున్నానండి. అదండి. ఇప్పుడు కొద్ది తగ్గాను కదా, 100 గ్రామ్స్ అయినా తగ్గడం మొదలు పెట్టింది కదా అని హ్యాపీగా ఉందండి. ఇంక రేపు కూడా ఎంత తగ్గానో నేను వీడియో చేస్తానండి. తగ్గినప్పుడు నేను.